నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట చేపట్టిన అంగన్వాడీల సమ్మె 9వ రోజుకు చేరింది. తమ సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్ర సంఘాల పిలుపు మేరకు వారు సమ్మెబాట పట్టిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో అంగన్వాడీలు చేపట్టిన సమ్మెకు వైసీపీ రెబల్ కార్పొరేటర్ సూరా భాస్కర్ రెడ్డి సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగుల న్యాయమైన సమస్యలను వెంటనే పరిష్కరించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీలు కోరిన మేరకు జీతాలు పెంచాలన్నారు. ప్రస్తుత ధరలకు అనుగుణంగా 10,000 రూపాయలు జీతం ఏం సరిపోతుందని ఆయన ప్రశ్నించారు. మాయమాటలు చెప్పడం కాదు, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలన్నారు. ఉచిత పథకాల పేరుతో ప్రభుత్వం బడా మోసం చేస్తోందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ ఉద్యోగులు, పలువురు ప్రజా సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గత 9 రోజులుగా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ వాళ్ళే ఆకలి వాళ్ళు చెప్పుకుంటూ ఇక్కడ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడం జరిగింది. వాళ్ళు అడిగిన డిమాండ్లు ప్రభుత్వం నెరవేర్చలేకపోయింది. వాళ్ళ బాధలు చెప్పుకొని ఎన్ని రోజులు అర్జీల మూలకంగా ఎన్ని రోజులు ఎవరిని కలిసినా కూడా స్పందన లేదు. 10,000 జీతంతో ఏ కుటుంబంలో జరగద్దు ఒకసారి సభామూలకంగా అడుగుతున్నా. మీ కుటుంబాలు జరుగుతాయా, మా కుటుంబాలు జరుగుతాయా, వాళ్ళ కుటుంబాలు జరుగుతాయా? ఆకలితో అర్ధాకలితో ఉన్నారని ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది. వాళ్ళలో ఈ 10,000తో పిల్లకాయలు చదువుకుంటారా, లేకపోతే ఆ అంగడి సామాన్లు కొనుక్కు నిత్యావసర వస్తువులు కొనుక్కుంటారా, కరెంటు బిల్లులు కడతారా, లేకపోతే తల్లిపి మాత్ర కూడా రూపాయలు ఈరోజు 10 రూపాయలు అమ్ముతుంది. బీపు కట్టుకునే పరిస్థితి లేదు. మీరు ప్రభుత్వం ఎలక్షన్ అప్పుడేం చెప్పారు, మీకు అక్కలారా చెల్లెలారా నేనున్నాను, మీకు తెలంగాణకు ఎక్కువ జీతాలు ఇస్తాను అని చెప్పారు. నీ మాట ఏమైంది? వాళ్ళు రోడ్డు ఎక్కే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పటికైనా మించకపోయింది లేదు. వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఆకలితో అలమటిస్తున్నారు. వాళ్ళని గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. తక్షణమే వాళ్ళకి 26,000 హైకోర్టు తీర్మానం ప్రకారం 26,000 శాలరీ ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. వాళ్ళకి కొన్ని పని గంటలు తగ్గించాలి. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడే మించకపోయింది లేదు. మీకు ఒకటే ప్రభుత్వానికి తెలియజేస్తున్నా, మంచి పేరు కావాలి, 10 మందికి ఉపయోగపడాలి. వాళ్ళకి ఎన్నో లక్షల మంది, 4-5 లక్షల మంది సుమారు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ పిల్లల్ని ఎదగాలంటే మీరు ఆదుకోవాలి. మీరు ఆదుకొని వాళ్ళ శాలరీలు కూడా 26,000 చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress Circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.